Welcome to my channel. ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను ఒక నీతి కథ చెప్పబోతున్నాను. కథ పేరు కుండ చెప్పిన నీతి కథ. ఒకసారి కుండను ఎవరో ఒక ప్రశ్న అడిగారు. నువ్వు ఎలాంటి పరిస్థితిలోనైనా చల్లగా ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతావు? ఇది ఎలా సాధ్యమైంది నీకు అని అడిగారు. అప్పుడు ఆ కుండ ఏం చెప్పిందంటే, నేనిప్పుడు ఎప్పుడూ ఒక్కటే గుర్తు పెట్టుకుంటాను. నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది ఆ మట్టిలోకే. మధ్యలో కోపం, ఆవేశం, గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో చెప్పింది. Bye friends, thanks for watching.